డ్రగ్స్, గంజాయి విక్రయం, వినియోగం కేసుల్లో పదే పదే దొరికిన వారిపై NDPS చట్టం కింద కేసులు నమోదు చేస్తున్నామని ఈగల్ చీఫ్ ఆకే రవికృష్ణ అన్నారు. గుంటూరులో Red Cross Society Master Minds ఆధ్వర్యంలో జరిగిన డ్రగ్స్, గంజాయి నివారణ అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు డ్రగ్స్, గంజాయి వల్ల కలిగే అనర్థాల గురించి వివరించారు. అనంతరం మాస్టర్ మైండ్స్ విద్యార్థులు రక్తదానం చేశారు.
ఈగల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ప్రతి తల్లి కూడా ఈగల్కి అంబాసిడర్ అని చెప్పాం. రెడ్ క్రాస్ వాళ్ళు కూడా మొదటిసారిగా వాళ్ళు ప్రతి తల్లికి ప్రతి తండ్రికి కూడా మనం కౌన్సిలింగ్ చేయాలి అని వాళ్ళు ప్రత్యేకమైన కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. ఎక్కడైనా సరే ఈ డ్రగ్స్ అనే సమస్య మీరు గుర్తించినప్పుడు 1972కి సమాచారం ఇవ్వాల్సిందని ఈగల్ కాల్ సెంటర్ ద్వారా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం. 2 సార్లు కానీ 3 సార్లు కానీ ఎక్కడైనా కేసుల్లో ఉన్న వాళ్ళ మీద పిట్ NDPS అనే ఒక చట్టాన్ని ప్రయోగించబోతున్నాం. అతన్ని 1 సంవత్సరం 2 సంవత్సరాలు ప్రివెంటివ్ డిటెన్షన్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు రాష్ట్రంలో మొదటిసారిగా 15 మంది మీద ఈ చట్టాన్ని ప్రయోగించాం. ఇంకా 34 ప్రపోజల్స్ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందిని గుర్తించి ఎవరైతే ఈ డ్రగ్స్ని సరఫరా చేస్తున్నారో, పెడ్లర్స్గా మారుతున్నారో, సమాజాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరి మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఈ డ్రగ్స్ను వ్యాపారం చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం. ఇప్పటివరకు సుమారుగా 6 మంది మీద మేము సుమారుగా 7.5 కోట్ల రూపాయల ఆస్తులు కూడా సీజ్ చేసాం. భవిష్యత్తులోని ఈ డ్రగ్స్ వ్యాపారం చేసి వాళ్ళ సంక్షేమ పథకాలు కూడా కట్ చేయడం కోసం కూడా కొన్ని వర్క్స్ మేము చేయబోతున్నాం.